హలో హాయ్ అండి, ఎట్లున్నారు అందరూ, బాగున్నారా? సో ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ డ్రెస్ గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో నేను ఇది ఎక్కడ తీసుకున్నా అనేది మీకు క్లియర్గా చెప్తా. సో ఇక్కడ నాకు కొంచెం వాయిస్ అయితే బాగాలేదండి, కోల్డ్ కాఫ్ ఉండడం వల్ల వాయిస్ అంతా కూడా చేంజ్ అయిపోయింది. దానివల్ల నేను లాస్ట్ వీడియోలో మీకు ఆది డ్రెస్లో నుంచి మెజర్మెంట్స్ తీసుకొని దాని ప్రకారం కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేయడం చూపిస్తా అని చెప్పిన కదా. సో ఆ వీడియో చేసినా కానీ వాయిస్ బాగాలేక ఇంకా నేను ఆ వీడియో ఎడిట్ చేయలేదన్నమాట. అంత లాంగ్ వీడియోకి వాయిస్ సరిగ్గా ఉంటేనే కదా అంత క్లియర్గా చెప్పగలిగేది. సో అందువల్ల ఆ వీడియో పెట్టలేకపోయా, I'm sorry అండి. సో ఇదైతే నేను meeshoలో తీసుకున్నా, చాలా బాగుంది. అంటే ఇంత తక్కువ ప్రైస్లో ఇంత మంచి లుక్ వస్తుందంటే కనుక డెఫినెట్గా ఎవరైనా ట్రై చేయొచ్చు అనిపించింది నాకు. మంచి పార్టీ వేర్ లుక్ ఉంటుంది, ఇంకా మనం కుట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది అన్నమాట కంప్లీట్గా. సో మనకి నచ్చినట్టుగా దీన్ని కుట్టుకున్నట్లయితే సింపుల్గా చాలా బాగుంటుంది. సో మీకు కూడా షేర్ చేస్తే ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అనిపించింది నాకు, అందుకోసమే షేర్ చేయాలనిపించి వెంటనే షేర్ చేసేస్తున్నా. సో ఇంకా ఇట్లా ఉంది అన్నమాట. ఇదైతే నేను మొత్తము 15 మీటర్స్ అయితే తీసుకున్నా meeshoలో. ఫస్ట్ 10 మీటర్స్ తీసుకున్నా, బట్ అది సరిపోలేదు, ఇంకా చాలా తక్కువ పడింది. మళ్ళీ ఇంకా 5 మీటర్స్ ఆర్డర్ పెట్టేసి ఇంకా కంప్లీట్ అయితే చేసేసిన. ఇంకా దీనికి దుపట్టా రెడీ చేయలేదు. సో ఇదైతే టిష్యూ నెట్ అండి, చాలా బాగుంది. నెట్లో టిష్యూ కలిసింది కాబట్టి ఈ షైన్ కూడా చాలా బాగుంది. వీడియోలో కంటే కూడా బయట దీని రియల్ లుక్ అయితే కనుక నిజంగా చాలా బాగుంది సింపుల్గా. ఇంకా దీన్ని ఇంకా కొంచెం క్రియేటివ్గా ఇంకా మంచిగా డిజైన్ చేస్తే ఇంకా బాగుంటుంది. సో నాకు ఇంత సింపుల్గా చాలు అని చెప్పేసి నేను ఇంత సింపుల్గా అయితే కుట్టేసుకున్నా. సో ఇట్లా చూడండి, ఇట్లా క్రష్ చేస్తే ఇట్లా కొంచెం ఫోల్డింగ్స్ లాగా పడిపోతుంది అన్నమాట. సో ఈ విధంగా ఉంది, కొంచెం ట్రాన్స్పరెంట్గానే ఉంది. సో ఎంతైనా నెట్ కదా, నెట్ ఎంత ట్రాన్స్పరెంట్ ఉంటుందో అంతే ఉంటుంది. బట్ ఇందులో షైన్ ఎక్కువ ఉండడం వల్ల మరీ అంత ఓవర్ ట్రాన్స్పరెంట్ అయితే ఏం లేదన్నమాట, అంటే నార్మల్ నెట్తో పోలిస్తే. ఓకే, చాలా బాగుంది. ట్రై చేయాలి అనుకున్న వాళ్ళు డెఫినెట్గా ట్రై చేయండి, లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా నేను దీనికి నెక్ పార్ట్లో ఇంకా హ్యాండ్స్కి చిన్న వర్క్ లాగా అయితే చేద్దాం అనుకుంటున్నా. మంచిగా కుందన్స్ స్టోన్స్తో మంచిగా వర్క్ చేద్దాం అనుకుంటున్నా. ఇంకా దుప్పటాకి కూడా మంచి లేస్ వేసేసి ఇంకా కొంచెం పార్టీ వేర్ లుక్లో అయితే చేద్దాం అనుకుంటున్నా. కంప్లీట్ అయిన తర్వాత ఆ లుక్ కూడా మీకు షేర్ చేస్తా. సో మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు, అంత బాగుంది. తక్కువ బడ్జెట్లో ఇంత మంచి డ్రెస్ అయితే అయిపోతుంది. ఇంకా ఇది కంప్లీట్ అవ్వలేదు, కంప్లీట్ అయ్యాక.